నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. మార్కాపురం ఆర్యవైశ్యులు తమ పట్ల చూపిస్తున్న ఆదరాభిమానులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని మార్కాపురం ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి తెలిపారు. మార్కాపురం పట్టణ ఆర్యవైశ్యులు ఏఎంసీ వైస్ చైర్మన్గా పానుగంటి మురళికి అవకాశం ఇవ్వడం పట్ల పట్టణ ఆర్యవైశ్యులందరూ కూడా ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డిని, మున్సిపల్ చైర్మన్ చిర్లంచర్ల బాలమురళీకృష్ణను, ఏఎంసీ చైర్మన్ షంషీర్ అలీబేగ్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు తమ ఆర్యవైశ్య సామాజిక వర్గం పట్ల ఎమ్మెల్యే కుటుంబం చూపిస్తున్న ఆదరాభిమానులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ నాగార్జున మాట్లాడుతూ తమ కుటుంబం ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకు అండగా ఉంటుందని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని వదులుకోమంటూ సందర్భంగా హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో కూడా ఆర్యవైశ్యులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని సందర్భంగా ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో పలువురు వైశ్య ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ ఐదు సంవత్సరాల్లో మూడవ బాడీ ఫామ్ చేసుకోవడం, మూడు సార్లు వైస్ చైర్మన్గా ఆర్యవైశ్యులతో ముందుకు వెళ్ళడం, అందరూ దగ్గరి వాళ్ళు, ముఖ్యమైన వాళ్ళు, అన్ని విధాలుగా ప్రతి ఒక్కరం కలిసి చేసుకుంటా ఉన్నాం. ఇందాక ఉట్కూరు రామకృష్ణ గారు రెండు ప్రధాన అంశాలు చెప్పున్నారు. ఒకటి, ఈ పశ్చిమ ప్రకాశానికి ముఖ్యమంత్రి గారు రెండు మనకు అవకాశం ఇస్తే ఆ రెండు వందకు వంద శాతం ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అవి రెండు చాలా అవసరం. ఒకటి వెలుగొండ, రెండో టనల్ కూడా పూర్తయింది. ఇంకా కేవలం నీళ్ళ కోసం మాత్రం మనం వెయిట్ చేస్తూ ఉన్నాం. రెండవది మెడికల్ కాలేజ్. పక్కన డాక్టర్ చెంచాయ్ గారు ఉన్నారు, అందరికీ తెలిసిందే, రిటైర్డ్ డాక్టర్ చెంచాయ్ గారు రేడియాలజిస్ట్. మొన్న ఒక రెండు నెలల ముందు మాట్లాడుతూ ఉంటే కర్నూలు, గుంటూరు డెవలప్ అవడానికి కారణం, అంత పెద్ద టౌన్లుగా డెవలప్ అవడానికి కారణం కేవలం మెడికల్ కాలేజ్ మాత్రమే అన్నారు. నాకు తెలిసి ఖచ్చితంగా రానున్న పది సంవత్సరాల్లో మెడికల్ కాలేజ్కి అనుసంధానంగా direct, indirect jobs, direct, indirect business తోటి నాకు తెలిసి దాదాపు పది సంవత్సరాల్లో గుంటూరు స్థాయికి మార్కాపూర్ వెళ్ళే విధంగా మనందరి సమక్షంలో మనం చూస్తాము. దానితో పాటు దినదినాభివృద్ధి, మనం ఏ వ్యాపారంతో ముందుకు వెళ్తే ఆ వ్యాపారాలు అన్ని విధాలుగా కలిసి రావాలని ఆలోచించి ఆశిస్తూ, ఇంకా ముఖ్యంగా vice chairman vice chairman Panuganti Murali గారికి ఒక రకంగా వారి రెండో జన్మలో మనందరం ఉన్నాం.
వారి రెండో జన్మలో మనం అందరం ఉన్నాం. ఒక రకంగా ఆ దేవుడి దయ, యాభై రోజుల తర్వాత అన్ని విధాలుగా ఈరోజు వారిని ఒక మంచి స్థానంలో మనం చూసుకోగలుగుతున్నాం. వారి మిత్ర బృందం, బంధువర్గం అందరూ ఇక్కడికి రావడం, మరి ఇద్దరు డైరెక్టర్స్
సురేష్,
తుప్పూరు సురేష్ గారు, చక్ర సత్యనారాయణ గారు,
స్వామి ఇప్పుడే మాట్లాడాను గంటలకు రేపు చెప్పు,
ఎక్కడ ప్రాధాన్యత తగ్గ తగ్గకుండా మనం ముందుకు వెళ్తా ఉన్నాం.
రేపు చెప్పేసి గంటలకు,
ముఖ్యంగా
రేపు చెప్పేసి గంటలకు రేపు చెప్పేసి స్వామి
శనకి తలుచుకోవాల్సిన అవసరం ఉంది. పదమూడు కోట్లతోటి ధైర్యంగా అడుగు ముందుకు వేసి దాంట్లో పది కోట్ల డెబ్బై లక్షల వరకు ఈ రోజు వరకు మనము దాతల సహకారంతో పోగు చేశాము అంటే దాంట్లో ఒక రకంగా సింహభాగము ఆర్యవైశ్యులదే, సింహభాగము ఆర్యవైశ్యులు.
మాట్లాడు.
దాదాపు నాకు తెలిసి ఆ పది కోట్ల డెబ్బై లక్షల్లో ఎనిమిదిన్నర కోటి వరకు నాకు తెలిసి, అంటే ఆ మూడు కోట్ల యాభై లక్షలు తీసేస్తే మిగిలిన ఏడు కోట్ల ఏడు కోట్లలో నాకు తెలిసి ఐదు కోట్ల వరకు ఇక్కడే ఉన్నట్టున్నారు టీం.
ఎయిటీ పర్సెంట్.
ఇంకా అంత మంచి దాతల సహకారంతో మనం అడుగు ముందుకేస్తా ఉన్నాం. ఎక్కడ మన కలయిక కానీ, మనం చేసే పనులలో కానీ, ఒకరికొకరు మనం ఇచ్చిపుచ్చుకుండే మర్యాద విషయంలో కానీ, ఎటువంటి పనులలో వచ్చినా కూడా అన్ని పనులని కలిసి ముందుకు తీసుకువెళ్ళే ఆలోచన భాగంలో కానీ ఎక్కడ ఈ ఐదు సంవత్సరాల్లో చిన్నపాటి గ్యాప్ కూడా రాలేదు. అన్ని విధాలుగా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ మరియు కమలా కేశవ గారి ఆధ్వర్యంలో చెన్నకేశవ గుడి కమిటీ మరియు మూడు agriculture committees, marketed committees vice ప్రెసిడెంట్గా, వైస్ చైర్మన్గా ముందుకు వెళ్తూ ఉన్నారు. నాకు తెలిసి అందరము ఒక మంచి వాతావరణంలో.
ఒకసారి బొగ్గరపు శేషయ్యకు, ఒకసారి మొగులూరి మల్లికార్జునకు, మళ్ళా ఇప్పుడు కూడా మూడోసారి వైస్ చైర్మన్గా, అంటే మెంబర్లుగా ఉండొచ్చు కానీ వైస్ చైర్మన్గా ఇప్పుడు కూడా మన సామాజిక వర్గాన్ని వీళ్ళు గౌరవిస్తున్నారు. మీరందరూ తెలుసు, గతం గురించి నేను మాట్లాడలేదు. ఒకప్పుడు పెద్ద ఆయన నేతృత్వంలో చారకొండ చక్రపాణి కూడా వైస్ చైర్మన్గా ఉన్నాడు. మిగతా పార్టీల గురించి కాదు.
మనమందరం కూడా కొండారెడ్డి గారి కుటుంబంలో మన సామాజిక వర్గానికి జరుగుతున్న గౌరవం ఎప్పుడు కూడా మన నాగార్జున రెడ్డి ఎవరి దగ్గర వచ్చినా ఎవరు వచ్చినా కూడా చాలా నెమ్మదిగా మాట్లాడేవాడు. ఆ రోజు కమలాకేశవ్ గారింట్లో కూడా మీ అందరితోటి చర్చించాము. ఖచ్చితంగా మనం మీరందరూ మీ అభిమానము, మీరందరూ కూడా మా నాగార్జున రెడ్డికి ఎప్పుడు కూడా మీ ఆశీర్వాదాలు అందించాలి. తీసుకున్న అప్పుడు మనం తీసుకున్న పానుగంటి మురళి, ఊటుకూరి సురేష్, మన సత్యం కూడా ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదులే. కాబట్టి అందరూ కూడా మీరందరూ బాధ్యత తీసుకొని, అంటే ఇప్పుడు అభిమానం వేరు, బాధ్యత వేరు. అభిమానం అంటే ప్రేమ మనసులో ఉంటుంది, బాధ్యత అంటే పది మందిని కలుపుకుపోయి పది మందిని ఖచ్చితంగా మనమ్మడి అన్ని రకాలుగా రాజకీయంగా కానీ ఇంకో విధంగా వాళ్ళ సమస్యలు తీర్చడము, వాళ్ళ సమస్యలు తీరుస్తూ వాళ్ళ అభిమానాన్ని మన పార్టీకి చూపడము, రెండు బాధ్యతలు తీసుకోవాలి. నిజంగా కంటిన్యూస్గా మన సామాజిక వర్గానికి ఏఎంసీ వైస్ చైర్మన్ ఇచ్చినందుకు నాగార్జున గారికి, కృష్ణబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Thank you for watching Agni News.